ఒక పక్క వాలంటీర్లు రాజీనామా చేస్తున్నారు, మరోపక్క పార్టీ ఫిరాయింపులు జరుగుతున్నాయి. దీనికి తోడు మారిన వారు మా పార్టీ కాదని విమర్శలతో సోషల్ మీడియాలో హోరెత్తిస్తున్నారు. పార్టీ మారిన వారిని లెక్కలు వేసుకుని గెలుపు అంచనాలు వేసుకోనక్కర్లేదు. గతంలో ఒక నాయకుడి మాటకు గ్రామాలు కట్టుబడి ఉండేవి. ఇప్పుడు నాయకుడి మాటని రక్త సంబంధికులు, కుటుంబ సభ్యులు కూడా వినటం లేదు. ఎవరు ఓటు వారిష్టం, ఎవరి లెక్క వారికి ఉంటాయి. నామినేషన్ వేసే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ప్రచారంలో కొంతమేర క్లారిటీ వస్తుంది. ఎన్నికలకు రెండు రోజుల ముందు అయోమయం నెలకొంటుంది. మహిళల ఓటుపైనే పోటీదారుల భవిష్యత్తు ఉంది. నియోజకవర్గంలో ఎనభై వేల డ్వాక్రా మహిళలు ఉన్నారు. ఎమ్మెల్యే ఎవరనేది వారే నిర్ణయిస్తారు. గత ఐదేళ్లలో జగన్ పథకాలన్నీ వీరి ఖాతాలోకే జమ అయ్యాయి. కుటుంబాన్ని లీడ్ చేయడంలో ఆటుపోట్లన్నీ వీరికే ఉన్నాయి. పెరిగిన ధర సెగలు వీరికే తగిలింది. విద్యుత్ బిల్లు మోత మోగింది. వీటన్నిటిని మహిళలు బేరీజు వేసుకుని తీర్పు ఇస్తారు. ఇప్పుడు నాయకులు మహిళలను ఒప్పించడంలో తమ ప్రచారాన్ని తీసుకువెళ్ళాలి. యలమంచిలి నియోజకవర్గంలో పార్టీ ఫిరాయింపులను విజయంగా వేడుక చేసుకుంటున్నారు. సాధారణ వ్యక్తులు ఎంతమంది మారినా పెద్దగా లాభ నష్టాలు అనేవి ఉండవు. ఒక వర్గాన్ని, గ్రామాన్ని తన కనుసైగలో శాసించే నాయకుడు మారినప్పుడు మాత్రం గంపగుత్తిగా ఓట్ బ్యాంక్ అటు నుంచి ఇటు మారుతుందని భావించవచ్చు. ప్రస్తుతానికి అలాంటి మార్పులేమీ జరగలేదు. ఎమ్మెల్యే ఎన్నికల్లో అంతా కలిసి పనిచేసిన వారు ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలు వచ్చేసరికి వ్యతిరేకత ఎక్కువై ఒక వర్గం విడిపోయింది. ఆ తర్వాత కాలంలో కొంతమంది ఎమ్మెల్యేకు దూరంగా ఉన్నారు. వీరంతా ఇప్పుడు జనసేన పార్టీలోకి చేరారు. టీడీపీలో గత కొంతకాలం స్తబ్దతగా ఉన్నవారు వైసీపీలోకి చేరుతున్నారు. ఇప్పుడిప్పుడే కూటమి సభ్యులందరూ గాడిలో పడ్డారు. ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఎమ్మెల్యే పార్టీని వదిలిన నాయకుల స్థానంలో ప్యాచ్ వర్క్ చేసే పనిలో పడ్డారు. ఏదేమైనా కండువాలు మార్పుపై విమర్శలు పక్కన పెట్టి ఓటర్లను ప్రసన్నం చేసుకోవడంపై దృష్టి పెట్టడం మంచిది. తమ నాయకులపై అభిమానం ఉన్న కార్యకర్తలు విమర్శలు పక్కన పెట్టి నాలుగు ఓట్లను కూర్చే పనిలో పడాలి. అదే ఆ పార్టీకి విజయానికి దోహదపడుతుంది.